సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట గ్రామంలో సోమవారం పాక్స్ డైరెక్టర్ బూర్గుల సురేందర్రావు సౌజన్యంతో కీర్తిశేషులు బూర్గుల మల్లవ్వ యాదంరావు జ్ఞాపకార్థం అతిథి హాస్పిటల్ ప్రజ్ఞాపూర్, ఆద్య కంటి హాస్పిటల్ సిద్దిపేట వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశారు. ఈ సందర్భంగా పాక్స్ డైరెక్టర్ సురేందర్రావు మాట్లాడుతూ, మానవ సేవే మాధవ సేవ అని, మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేయటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఆరోగ్యమే మహాభాగ్యమని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలని అన్నారు. సేవ చేయటంలో తృప్తి ఉంటుందని, గ్రామంలో ప్రజలకు సేవ చేయటానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, సేవే లక్ష్యంగా ముందుకు సాగటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మాధవి, బాలకిషన్, వైద్య సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెలికట్ట గ్రామ పంచాయతీ పరిధిలో వెలికట్ట గ్రామ ప్రజలకు ఉచిత వైద్య శిబిరానికి మా దివంగత మా నాన్నగారైనటువంటి మా అమ్మ బూరుగుల యాదంరావు, బూరుగుల మల్లవారి జ్ఞాపకార్థం ఈరోజు వెలికట్ట గ్రామ పంచాయతీ పరిధిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. దీనికి మాకు మేము అడగగానే ఇచ్చేసినటువంటి అతిథి హాస్పిటల్ గజ్వేల్ గజ్వేల్ హాస్పిటల్ గారికి, అదేవిధంగా మా ఆద్య హాస్పిటల్ మా మాధవి మేడం గారికి, అదేవిధంగా మిగతా డాక్టర్లకు అందరికీ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి నాకు మొదటి నుంచి సహకరిస్తున్నటువంటి మా కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా సాయితేజ గారికి మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మా గ్రామంలో ఉన్నటువంటి ఏ నిరుపేదలకైనా ఎలాంటి సేవ చేయడానికైనా మా కుటుంబం గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మేము ముందున్నాం. ఇక్కడ నుండి కూడా ఇప్పటికి కూడా ఎప్పటికి కంటిన్యూగానే ఉంటుంది. మీకు ఏ అవసరం ఉన్నా, మీ ఈ ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ హాస్పిటల్లో తీసుకెళ్లేటప్పుడు నా మీరు వెల్ మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు తెలియజేసినట్టయితే నా సొంత డబ్బులతోటి మిమ్మల్ని మీ హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తాను. అదేవిధంగా మా నిన్న రాత్రి అడగగానే మా మా గ్రామం పైన ప్రత్యేక ప్రేమ ఉన్నటువంటి డాక్టర్ బాలకిషన్ సార్ గారి గారికి, అదేవిధంగా మా మాధవి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సార్ రాత్రి కూడా ఒక చిన్న మాట అన్నాడు, మీ ఊరి మీద మాకు ప్రత్యేక ప్రేమ ఉంటుంది ఎప్పుడైనా అని చెప్పి. దానికి మాకు స్పెషల్ thanks madam. మాకు మేము కూడా మీ హాస్పిటల్కు మా ఊరు నుంచి ఎవరైనా ఉంటే కూడా మేము మా రిఫరెన్స్ మీ హాస్పిటల్కే పోమని చెప్పి ఉంటుంది మేడం. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలి. వినియోగించుకొని మీకు ఆరోగ్యంగా ఉంటేనే ఎన్ని డబ్బులున్నా వేస్ట్, ఆరోగ్యంగా ఉంటేనే సంతోషం. ఈ మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు అందరు కలిసి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నాను.
నేను మీ డాక్టర్ మాధవి, ఆద్య ఐ హాస్పిటల్, సిద్దిపేట. నేను మరియు డాక్టర్ బాలకిషన్ సార్ ఇద్దరం కలిసి ఆద్య ఐ హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్నాము. మరి మా హాస్పిటల్ నుంచి ఈ వెలికట్ట గ్రామ ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలుపుటకు సంతోషిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఆపరేషన్లు కానీ, అద్దాలు కానీ, ఏ దాంట్లోనైనా మా సేవలు స- సర్వదా సిద్ధంగా ఉన్నాయని తెలుపుటకు చాలా సంతోషిస్తున్నాము. ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ thank you so much అండి. అండ్ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలందరికీ విన్న విన్నపం చేసుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని స చాలా విజయవంతం విజయవంతం చేసిన బూర్గుల సార్ సురేష్ సార్ గారికి చాలా thank you అండి. చాలా thank you so much.